Hi everyone, welcome back to our channel. ఈ రోజు మనం కార్తీక దీపం సీరియల్ చెప్పుకుందాం. ఈ రోజు ఎపిసోడ్లో చాలా చాలా ట్విస్టులు ఉన్నాయి. సో అవి ఏంటి అనేది వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. మరెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం. నేను ల్యాండ్ తీసుకున్నది మమ్మీ పెళ్లి రోజుకి గిఫ్ట్గా ఇవ్వాలనుకున్నా అంటూ అబద్ధమైతే చెప్తుంది జ్యోత్స్న. అప్పుడు కార్తీక్, నువ్వు చెప్పేది పచ్చి అబద్ధం అని చెప్తాడు. ఆ మాటకి అందరూ కూడా ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇక తాతయ్య, అసలు నువ్వు ఎవరిని అడిగి ఆ ల్యాండ్ కొన్నావు అంటాడు. ఇక జ్యోత్స్న, మీకంటూ స్థలాలు ఎన్నో ఉన్నాయి కదా, మరి మమ్మీకంటూ ఏం ఉండకూడదా, అందుకే కొన్నాను అంటూ కవర్ చేస్తుంది. అప్పుడు పారిజాతం, చూసారా నా మనవరాలు వాళ్ళ అమ్మ కోసం ఎంతగా ఆలోచించింది. సుమిత్ర, నీకు కూతురు పుట్టినప్పుడు ఎంత ఆనందపడ్డావో తెలియదు కానీ ఇప్పుడు మాత్రం నీ కూతురు చేసిన పనికి నువ్వు ఆనందపడాలి, గర్వపడాలి. తల్లి హృదయం గెలుచుకున్న కూతురు అని దీనికి అవార్డు కూడా ఇప్పించాలి అంటూ గర్వంగా చెప్తుంది పారిజాతం. అప్పుడు కార్తీక్, అయితే నేను వెళ్తున్నాను అని వెళ్తుంటే అప్పుడు పారిజాతం, ఎక్కడికి రా అంటుంది. ఇక కార్తీక్, ఏం లేదు, ఏదైనా ఫంక్షన్ హాల్ ఖాళీగా ఉందేమో బుక్ చేద్దామని, ఎందుకంటే జ్యోత్స్నకి అవార్డు ఇవ్వాలని చెప్తున్నావు కదా అందుకు అంటూ వెటకారంగా మాట్లాడతాడు. ఇక కార్తీక్ తన మాటలతో అందరినీ కూడా ఆనందపరుస్తూ ఉంటాడు. ఇక పారుకి చాలా కోపం వస్తుంది. వెటకారం చేసింది చాలు కానీ ఇంకాపు అంటుంది. ఇక శివనారాయణ, అసలు వెటకారం చేసింది వాడు కాదు జ్యోత్స్న. అసలు ఎవరినడిగి కంపెనీ డబ్బులు వాడింది? నా పర్మిషన్ లేకుండా కంపెనీ అకౌంట్ నుంచి జ్యోత్స్న అకౌంట్కి అమౌంట్ ట్రాన్స్ఫర్ ఎవరైతే చేశారో వాళ్ళ మీద, ఇక జ్యోత్స్న మీద కేసు పెట్టండి, అప్పుడే జ్యోత్స్నకి బుద్ధి వస్తుంది అంటూ సీరియస్ అవుతాడు శివనారాయణ. ఇక జ్యోత్స్న పారిజాతం చాలా భయపడిపోతారు. అప్పుడు శ్రీధర్, వద్దు మామయ్య గారు, ఎందుకంటే జ్యోత్స్న తీసుకున్న ఆ ల్యాండ్ని కంపెనీ ప్రాపర్టీ కింద చూపిద్దాం అని చెప్తాడు. అప్పుడు దశరథ, అదంతా తేలిగ్గా అవదు బావా అంటాడు. ఎందుకంటే ఆ డాక్యుమెంట్స్ని మళ్ళీ మార్చాలి అని చెప్తాడు దశరథ. ఇక శ్రీధర్, సరే బావా, దీని గురించి తర్వాత మాట్లాడుకుందాం, సరే మరి నేను వెళ్ళొస్తాను అని చెప్తాడు. శ్రీధర్, లంచ్ టైం అయింది కదా, భోంచేసి వెళ్ళు అని చెప్తాడు శివనారాయణ. ఇక సరేనని శ్రీధర్ ఆగిపోతాడు. తర్వాత జ్యోత్స్న కోపంగా రూమ్లోకి వెళ్ళిపోతే తన వెంటి పారు కూడా వెళ్తుంది. ఏంటే మీ అమ్మకి ల్యాండ్ కొన్న విషయం నాకెందుకు చెప్పలేదే అని అడుగుతుంది పారిజాతం. అప్పుడు జ్యోత్స్న, మమ్మీకి నేను ఎందుకు కొంటాను, ఆ ల్యాండ్ నా కోసమే కొన్నాను అని చెప్తుంది. అప్పుడు పారు, ఎందుకే అంటుంది. ఇక జ్యోత్స్న, నేను అసలైన కూతురు కాదు అని మా డాడీకి తెలిసేలోపే నా పేరు మీద ఎంతో కొంత ప్రాపర్టీ ఉండాలి, అందుకే క్యాషియర్కి 1,00,000 రూపాయల లంచం ఇచ్చి నా అకౌంట్కి ఆ అమౌంట్ని ట్రాన్స్ఫర్ చేయించుకున్నాను అని అసలు నిజం బయట పెట్టేస్తుంది జ్యోత్స్న. ఇక పారిజాతం, ఏంటి ఇంత పెద్ద మోసం చేసి ఇంత కూల్గా ఎలా కూర్చున్నావే అంటుంది. నేనేమీ కూల్గా లేను గ్రాని, పేలడానికి సిద్ధంగా ఉన్న అగ్ని పర్వతంలాగా ఉన్నాను. నేను సీఈఓగా ఉంటే నేను చేసిన ఈ ఫ్రాడ్ పని బయట పడకుండా జాగ్రత్త పడేదాన్ని. నేను వాడుకున్న డబ్బులన్నీ కూడా నష్టం కింద చూపించేదాన్ని. కానీ బావ అనేవాడు నా పాలిట భస్మాసూరుడిలా తయారయ్యాడు. చేయి వాడి నెత్తి మీద కాదు గ్రాని, నా నెత్తి మీద పెట్టడానికి రెడీగా ఉన్నాడు అని కోపంగా మాట్లాడుతూ ఉంటే అప్పుడే దీప ఎంట్రీ ఇస్తుంది. కానీ మీరు అంత తొందరగా దొరకరు కదా అమ్మాయి గారు అంటుంది. ఇక దీప అంతా వినేసింది అనుకుని జ్యోత్స్న చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. అప్పుడు దీప, ఏంటి అలా చూస్తున్నారు అంటుంది. ఇక ఎందుకు వచ్చావు అని అడుగుతుంది పారిజాతం. అప్పుడు దీప, భోజనానికి పిలవడానికి వచ్చాను అని చెప్తుంది. ఇక పారిజాతం, మాకు ఆకలైతే మేమే వచ్చి తింటాం అంటూ కసురుకుంటుంది. అప్పుడే వచ్చిన కార్తిక్ ఈ మాట సింహంతో చెప్పు అని చెప్తాడు. సింహం అంటే ఎవరో కాదు, తాత అన్నమాట. ఇక జ్యోత్స్న చెప్పాల్సినవన్నీ మావయ్యతో ఇందాకే చెప్పించావు కదా అంటుంది. అప్పుడు కార్తీక్ అది ఇంకా కూడా పూర్తి కాలేదు పెద్ద మేడం అని చెప్తాడు. ఆ మాటకి జ్యోత్స్న చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. అప్పుడు పారిజాతం అదేదో వాళ్ళ అమ్మ కోసం ల్యాండ్ కొన్నదిరా, మీరెందుకు దాని వెనుక పడుతున్నారు అంటుంది. అప్పుడు దీప అంటే దాంట్లో మీకు కూడా వాటా ఉందా అని అడుగుతుంది. ఇక పారిజాతం నాకు వాటా ఎందుకుంటుంది, అయినా కూడా వాటాల గురించి నువ్వెందుకు అడుగుతున్నావు అంటుంది. ఇక కార్తీక్ ఏం లేదు, మీ ఇద్దరికి చెరో సగం పంచుదామని అంటూ వెటకారం చేస్తాడు. ఇక పారిజాతం ఎవరికి పంచాల్సిన అవసరం లేదురా, ఎందుకంటే ఇది శివనారాయణ గారి ఏకైక వారసురాలు, ఎప్పటికైనా ఈ ఆస్తంతా కూడా దీనిదే, కానీ మీరంతా చీమల్లాగా చుట్టూ చేరి తలో ముక్క పట్టుకుపోదాం అనుకుంటున్నారా అంటుంది. అప్పుడు కార్తీక్ ఎవరు ఆస్తి ఎవరికి సొంతం, ఎవరు ముక్కలు చేసి పట్టుకుపోదాం అనుకుంటున్నారు అని అడుగుతాడు. ఇక జ్యోత్స్న అంటే ఈ ఆస్తిలో నీకు కూడా వాటా ఉందా అని అడుగుతుంది. అప్పుడు కార్తీక్ నేను అడిగానా, అసలు ఈ ఆస్తి అంతా కూడా శివనారాయణ గారి కష్టార్జితం, అందుకని తన ఆస్తిని తన కొడుకు పేరు మీద రాస్తాడు, తన కొడుకేమో తన కూతురు పేరు మీద రాస్తాడు, అంటే ఈ ఇంటి వారసురాలికి రాస్తాడు అని చెప్తాడు. ఇక పారిజాతం నేను చెప్పేది కూడా అదే కదరా అంటుంది. అప్పుడు కార్తీక్ నేను చెప్పేది నువ్వు చెప్పేది ఒకటి కాదు పారు అని చెప్తాడు. అని ఇద్దరికి ఒక క్లూ అయితే ఇచ్చి వెళ్ళిపోతాడు కార్తీక్ దీప. అదేంటి వారసురాలు గురించి ఏదో నిజం చెప్పబోయాడు అని అడుగుతుంది పారిజాతం. అప్పుడు జ్యోత్స్న బావ ఎప్పుడు ఏదో ఒకటి అంటారులే, నువ్వేమీ పట్టించుకోకు అని చెప్తుంది. ఎందుకంటే దీప అసలైన వారసురాలు అని తనకి మాత్రమే తెలుసు కాబట్టి అలా చెప్తుంది. ఇక సీన్ కట్ చేస్తే అందరూ కలిసి భోజనం చేస్తూ ఉంటారు. అప్పుడు దశరథ చాలా మంచి మాట చెప్తాడు. అదేంటంటే నలుగురితో కలిసి పంచుకునేది ఒక మాటైనా సరే ఒక ముద్దైనా సరే పంచుకుంటే చాలా మంచిది అని మా నాన్నగారు చెప్పాడు అని చెప్తాడు. ఆ మాటకి దీప కార్తిక్ చాలా సంతోషపడతారు. ఇక జ్యోత్స్న పారిజాతం ఎందుకు రాలేదు అని శివనారాయణ అడుగుతాడు. కానీ అప్పుడు వాళ్ళు అక్కడికైతే వస్తారు. దీప కార్తిక్ వచ్చి పిలిచాక రాకుండా ఎలా ఉంటాం అంటూ సెటర్లు వేస్తూ ఉంటుంది పారిజాతం. తర్వాత కార్తిక్ ప్రేమగా దీపకి కొసరి కొసరి వడ్డిస్తూ ఉంటే జ్యోత్స్నకి మండిపోతుంది. అప్పుడు దీప బావా నువ్వు ఇలా వడ్డిస్తూ ఉంటే జ్యోత్స్న చూడు ఎలా చూస్తుందో అంటుంది. అప్పుడు కార్తిక్ దిష్టి తీస్తలే మరదలా, ఆయన ఓడిపోయిన బాధలో ఉంది కదా అని చెప్తాడు. ఇక జ్యోత్స్న తాతయ్య మావిని గెంటేసిన కూడా ఎలా తింటున్నాడో చూడు గ్రాని అంటూ మనసులో తిట్టుకుంటుంది. ఏంటా గుసగుసలు అంటూ కోపం చేస్తూ ఉంటాడు శివనారాయణ. అప్పుడు జ్యోత్స్న తాతయ్య వంటలు చాలా బాగున్నాయని గ్రానికి చెప్తున్నా అంటూ కవర్ చేస్తుండే. ఇక కార్తిక్ ఆ వంటలన్నీ చేసింది మా ఆవిడే, మా ఆవిడ చెయ్యి పడింది అంటే అదుర్సంతే అని చెప్తాడు. ఇక అందరూ కలిసి భోజనం అయితే చేస్తారు. తర్వాత శ్రీధర్ వెళ్ళొస్తాను బావా అని చెప్తాడు. అప్పుడు దశరథ సరే బావా ఆ ల్యాండ్ గురించి తర్వాత మాట్లాడుకుందాం అని చెప్తాడు. ఇక శ్రీధర్ వెళ్లే ముందు బావా నీ చెల్లెలకి చేసిన ద్రోహానికి నా మీద నీకు కోపం ఉందా అని అడుగుతాడు. ఇక దశరథ లేదు అని చెప్తాడు. ఇక శ్రీధర్ బావ చేతులు పట్టుకొని నువ్వు కాంచనకి తోడబుట్టిన అన్నయ్యవి, కాంచన నీ మాట వింటుంది, ఒక్కసారి కాంచనతో మాట్లాడు బావా, మా ఇద్దరిని మళ్ళీ కలుపు బావా అంటూ ప్రాధేయపడతాడు శ్రీధర్. ఇది విన్న పారిజాతం ఇద్దరు పిల్లలు కావాలంట అంటూ శ్రీధర్ని నోటికొచ్చినట్టు మాట్లాడుతూ ఉంటుంది. ఇక శివనారాయణ పారుని చాలా తిడతాడు. అప్పుడు శ్రీధర్, ఇందులో తప్పేముంది, నేను కాంచనని క్షమించమని అడిగాను, మనిషిగా క్షమిస్తాను కానీ భార్యగా క్షమించలేను అని చెప్పింది. అందుకే బావగారిని బ్రతిమలాడుతున్నా, అయినా ఇందులో తప్పేముంది అని చెప్తాడు శ్రీధర్. అప్పుడు పారిజాతం, తప్పు చేసిన భర్తని వదిలేసినందుకు కాంచన పరువు నిలబడింది. ఇప్పుడు నేను చేరదీస్తే కాంచన మొదటి భార్యగా ఉండాలి. ఈ ఇంటి ఆడపడుచుకి అలాంటి నీచమైన బతుకు అవసరమా అని చెప్తుంది. ఇక కార్తీక్, వాళ్ళు కలవాలా వద్దా అనేది వాళ్ళ ఇష్టం, మధ్యలో నీకేంటి సంబంధం అని అడుగుతాడు. నా గురించి మీరెవరు గొడవలు పడకండి అంటూ చాలా బాధపడతాడు శ్రీధర్. అప్పుడు దీప, పారిజాతం గారు మీరింత నీచంగా ఎలా మాట్లాడుతున్నారండి? సుమిత్రమ్మ గారు ఇంట్లో నుండి వెళ్ళిపోయారు, భార్యాభర్తలు విడిపోయారు, మళ్ళీ వాళ్ళు కలిశారు కదా అని చెప్తుంది. అప్పుడు పారిజాతం, ఆ కథ వేరు ఈ కథ వేరు అంటుంది. అప్పుడు దీప, కలవాలి అని అనుకుంటే వాళ్ళని కలపడానికి సహాయం చేయాలి, చేయలేకపోతే సైలెంట్గా ఉండిపోవాలి అంటూ గట్టిగా చెప్తుంది. ఇక పారిజాతం, సరే ఇదే మాట మీద మీ మామయ్య గారిని నిలబడమాను, నేనేం చేస్తానో అప్పుడు చూపిస్తాను అని చెప్తుంది. అప్పుడు కార్తీక్, ఏం చూపిస్తారు అంటాడు. ఇక పారిజాతం, కాంచన కాళ్ళు పట్టుకొనైనా సరే మీ అమ్మని నాన్నని నేనే కలుపుతాను. ఇక శ్రీధర్ని నువ్వు నేను చెప్పింది చెయ్యాలి అని అడుగుతుంది. ఇక శ్రీధర్ ఏం చేయాలి అంటాడు. ఇక కావేరిని వదిలేయాలి, కావేరితో నీ కూతురుతో నాకు ఎలాంటి సంబంధం లేదు అని వాళ్ళతో బంధాన్ని తెంచుకుని రావాలి అని చెప్తుంది. ఆ మాటకి శివనారాయణ, అసలు నువ్వు ఏం మాట్లాడుతున్నావు, నీకైనా అర్థమవుతుందా అంటూ తిడతాడు. ఇక జ్యోత్స్న, గ్రాని అడిగింది నిజమే కదా, నా మేనత్త తలెత్తుకొని బ్రతకాలి అంటే ఆమె పరువుని మనమే కాపాడాలి కదా అని చెప్తుంది. అప్పుడు కార్తీక్, అవునవును, పరువులు కాపాడడం గురించి మర్యాదని కాపాడడం గురించి మనమే మాట్లాడుకోవాలి. అయినా నా తల్లి బాధలో ఉన్నప్పుడు కన్నీళ్లు తుడవడానికి కూడా రాని వాళ్ళు ఇప్పుడు ఆవిడ ఆత్మాభిమానం గురించి గొంతెత్తి మాట్లాడుతున్నారా? నా తల్లిని నా తండ్రిని ఇంట్లో నుంచి వెళ్ళిపోమ్మన్నప్పుడు నువ్వు ఏమైపోయావు? ఆ రోజు వాళ్ళు వెళ్తుంటే నువ్వెందుకు ఆపలేదు? మామయ్య, నువ్వు మా ఇంటి ఆడపడుచుకి అన్యాయం చేయొద్దు, అత్తని బ్రతిమలాడు, నీ తరపున మేము నిలబడతాం అని నువ్వు చెప్పాలి కదా. కానీ ఎవరేమైపోతే మనకేంటి అని మీరిద్దరు అనుకున్నారు. కానీ ఈరోజు మాత్రం మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నారు. ఏదైనా మాట్లాడతారులే, కానీ బంధాలు తెంచుకోవడానికి పలుకుతాడుతో కట్టిన పశువులేం కాదు, వాళ్ళు మనుషులే అంటూ జ్యోత్స్నకి పారిజాతంకి గట్టిగానే బుద్ధి చెప్తాడు కార్తీక్. ఇక జ్యోత్స్న, బావ ఊరికే అరుస్తాడు కానీ వాళ్ళ అమ్మని నాన్నని ఎలా కలుపుతాడు అంటుంది. ఆ మాటకి దీపకి చాలా కోపం వస్తుంది. మీ అమ్మని నాన్నని నువ్వే కలిపినట్టు మాట్లాడుతున్నావు, అయినా మా మామయ్య గారు తన బాధనంతా వాళ్ళ బాబుకి చెప్పుకుంటున్నాడు, మీకేంటి సంబంధం అని అడుగుతుంది. అప్పుడు పారిజాతం, అంటే ఇద్దరు భార్యలని ఒకే ఇంట్లో పెట్టుకుని కాపురం చేసుకోమని చెప్తున్నావా అంటుంది. అయినా మీరందరూ కాంచన ఒప్పుకుంటుంది అని అనుకుంటున్నారు కానీ ఒప్పుకోదు, ఎందుకంటే పలకరించడానికి కూడా ఫోన్ చేయని ఆవిడ ఎలా ఒప్పుకుంటుంది అని చెప్తుంది. అప్పుడు కార్తీక్, పారు మా నాన్నని తాత కొట్టి ఇంట్లో నుండి బయటికి గెంటించాడు. మళ్ళీ వాళ్ళిద్దరూ కలుస్తారు అని నువ్వు అనుకున్నావా? మా నాన్నకి సీఈఓ పోస్టు ఇస్తారు అని నువ్వు ఊహించావా? అసలు తాత, మావయ్య, మాస్టారు ముగ్గురు కలిసి భోంచేస్తారు అని నువ్వు అనుకున్నావా అని ఒక్కొక్కటి అడుగుతూ ఉంటే లేదు అని చెప్తుంది పారిజాతం. అప్పుడు కార్తీక్, మరి నువ్వు ఊహించనివే జరుగుతున్నప్పుడు మా అమ్మ మా నాన్నని అంగీకరిస్తుంది అని అనుకోవచ్చు కదా అని చెప్తాడు. ఇక శివనారాయణ వాడు అడిగిన దానికి సమాధానం చెప్పు అంటాడు. అప్పుడు జ్యోత్స్న పారు ఇద్దరు కూడా సైలెంట్ అయిపోతారు. ఇక శ్రీధర్ నా సమస్యని నేనే పరిష్కరించుకుంటాను అని చెప్పేసి ల్యాప్టాప్ మర్చిపోయి వెళ్తుంటే అప్పుడు శివనారాయణ శ్రీధర్ని పిలిచి ఆగమంటాడు. జ్యోత్స్నని మీ మామయ్యకి ల్యాప్టాప్ ఇచ్చిరా అని చెప్తాడు. ఇక జ్యోత్స్న వెళ్ళి శ్రీధర్కి ల్యాప్టాప్ ఇచ్చి వెనకైతే వస్తుంది. ఇక దీప అక్కడే టేబుల్ మీద ఉన్న గ్లాసుని తీసుకుని వెళ్తుంటే జ్యోత్స్న కావాలని దీప కాలుకి తన కాలు అడ్డు పెడుతుంది. దీప అమ్మ అంటూ కింద పడబోతుంటే ఇక సుమిత్ర దీప కడుపుకి ఏం కాకుండా తన చెయ్యి అడ్డు పెట్టి తన కడుపులోని బిడ్డని కాపాడుతుంది. ఇక ఏం తెలియనట్టు అయ్యో దీప అంటూ నటిస్తుంది జ్యోత్స్న. కానీ ఇదంతా చేసింది కూడా జ్యోత్స్న అని అర్థం చేసుకుంటుంది దీప. మరి ఇంత ద్రోహానికి తెగించిన జ్యోత్స్నని కార్తీక్ ఏం చేస్తాడు అనేది తర్వాత వీడియోలు చూద్దాం. మరి ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోకూడదు. Thanks for watching.